Hi friends, welcome to my channel Bakka Village volgss. నేను ఫస్ట్ టైం ఛానల్ పెట్టాను. కొంచెం మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం గ్యాప్ వస్తుంది ఫ్రెండ్స్. నేను దోసకాయ పచ్చడి చేస్తున్నాను. నూనె బాండి పెట్టి నూనె పోసుకొని అందులో టమాటాలు, పచ్చిమిర్చి, దోసకాయలు వేసుకోవాలి. వేసుకున్నాక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గనివ్వాలి 10 మినిట్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా విషయాలు చాలా ఉన్నాయి మన బ్లాగ్స్లో చెప్తాను. ఫేస్తో పాటు వ్లాగ్స్ కూడా చేస్తాను. మొత్తం నేను ఉండేది ముంబైలో. అన్నీ ఇక్కడెక్కడ ఎట్లా ఉంటుందో, ఎట్లా జరుపుతుందో అన్నీ చెప్తాను. కొంచెం చింతపండు వేసుకోవాలి.
मम्मी मेरे बोल लिया, मैं बोल लिया।
10 బజే.
10 बजे
కొంచెం పసుపు వేసుకోవాలి.
मम्मी मेरे बोल
కొంచెం కలుపుకొని మగ్గనివ్వాలి. కొంచెం మా భాష డిఫరెంట్గా ఉంటుంది. మూత పెట్టుకొని మగ్గనిచ్చినాక అల్లం, 2 ఉల్లిగడ్డల ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర గ్రైండ్ చేసుకోవాలి. మేము కొంచెం కచ్చపిచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు, మనం ఉడకబెట్టిన టమాటా దోసకాయలు అందులో వేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక అదే బాండి పెట్టుకొని నూనె పోసుకొని, నూనె వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి.
ఆవాలు చిటపట అన్నాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
मम्मी, ये मेरा है, ये मेरा रानी का।
అందులో పచ్చడి వేసుకోవాలి.
नानी का तो क्या हुआ? ब्लू कलर का बोला था मेरा। अब उसको क्या तू नहीं ली नहीं बोलो। तू नहीं ली थी जाना तू।
ఉప్పు కారం సరిగా సరిపోయిందండి. మీ మిరపకాయలు మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకు కరెక్ట్ సరిపోతుంది. అండ్ పైకి వెళ్ళి కొత్తిమీర చల్లుకోవాలి.
दिया ना मैंने। मेरा वो
అంతే, అయిపోయింది
मेरा बोला तो
పచ్చడి, దోసకాయ పచ్చడి.
मेरा बोला है तेरे पास मेरा बोला नहीं है, पता का है नानी एक नंबर दे दे मुझे। आंटी, मेरा भौरा लेके आई है, दे मेरी। आंटी, मेरा भौरा नहीं दे रही है ये ब्लू कलर वाला। नहीं है, मेरे पास भी नहीं है। तो मैंने उसको दे दिया था। तो मैंने जाके उधर पर।